హలో అండి అందరికీ. ఈరోజు అయితే నేను kakarakaya fry చేద్దాం అనుకుంటున్నా. ఈ కాకరకాయల క్వాంటిటీ వచ్చేసి పావు తక్కువ కేజీ, అంటే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అనమాట. ఇవైతే చిన్నగా ఫ్రై చేసుకున్న ఒక రెండు రోజులు ఉంటుంది కదా, ఇంకా కర్రీ ఏం చేయకపోయినా అని చెప్పేసి ఈరోజు నా స్టైల్లో kakarakaya fry ఎలా చేస్తానో చూడండి. ఫస్ట్ అయితే నేను ఇవి కడిగిన, కడిగేసి ఆరబెట్టిన అనమాట. ఆరబెట్టి మళ్ళీ కట్ చేసి ఒక గంట సేపు ఆరబెట్టిన, ఎందుకంటే వాటర్ తడి పోతే కొంచెం ఎక్కువ నూనె పీల్స్తుంది అనమాట, తక్కువ నూనె పీలుస్తుంది, అందుకని ఇట్లా పెట్టిన. ఫస్ట్ నేనైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకున్నాను అనమాట. అంటే కొన్ని కొన్ని వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటే ఒకటేసారి అట్లా వేసుకొని ఏం చేయను, కొన్ని కొన్ని వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటా. ఎందుకంటే అన్ని ఎక్కువ వేసి చాలా టైం పడుతుంది, మంచిగా ఫ్రై కావన్నమాట. వేసుకొని డీప్ ఫ్రై చేసుకున్నాం మనమైతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నూనె అయితే మంచిగా హీట్ అవ్వాలి. నేను వచ్చేసి హై ఫ్లేమ్లోనే పెట్టినా అండి. ఇది నేను అల్లం వెల్లిగడ్డ వేయకుండా ఓన్లీ ఎల్లిపాయలు దంచేసి చేద్దాం అనుకుంటున్నా. చేస్తా కూడా చేద్దాం అనుకుంటున్నా కదా, సారీ చేస్తాను. ఆయిల్ హీట్ ఎక్కింది కదా చూసుకోవాలి, బాగానే హీట్ ఎక్కింది. ఇట్లా మంచిగా కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి అనమాట. ఎక్కువ టైం అంటే ఇంకా ఎక్కువ వేసినా కూడా అంతే టైం పడుతుంది, తక్కువ వేస్తే ఇంకా మంచిగా అన్ని ఈవెన్గా ఫ్రై అవుతాయి అనమాట. అందుకని నేను తక్కువ తక్కువ వేసి ఫ్రై చేస్తాను అనమాట. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత చూపిస్తాను ఎలా అయిందో మీకు ఫ్రై. కాకరకాయలు అయితే ఇలా మంచిగా అయిన తర్వాత తీసేసుకోవాలండి. మంచిగా డీప్ ఫ్రై అయిన తర్వాత నేనైతే ఇవి తీసేస్తాను. నెక్స్ట్ బ్యాచ్ కూడా అన్ని ఇట్లానే తీసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మనం అన్నీ తీసుకున్నాం కదా, అన్ని క్యారెట్లు చాలా తక్కువ వచ్చేసినాయి మనం ఫ్రై చేసేసరికి. ఇంకా చూడండి ఎంత ఎంతో చాలా తక్కువ వచ్చేసినది ఫ్రై అయ్యేసరికి. ఇప్పుడైతే ఆయిల్ హీట్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ చేసుకొని ఇంకా తీసేసిన ఆ ఆయిల్ మొత్తం తీసేసి ఎంత సరిపోతుందో ఇప్పుడు అంత వేసిన అనమాట ఆయిల్. ఇంకా నార్మల్గా తాలింపు వేసుకున్నట్టే ఫస్ట్ అయితే జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర వేసిన తర్వాత అది ఫ్రై అయ్యేటప్పుడు ఆనియన్స్ ఆనియన్స్ ఆప్షనల్ అండి, మీ ఇష్టము. నాకైతే ఇష్టం అని చెప్పి వేస్తున్నా ఆనియన్స్. ఆనియన్స్ వేస్తే ఏంటంటే ఒక టూ త్రీ డేస్ ఉంటుంది. ఆనియన్స్ వేయకపోతే వారం పది రోజులు ఉంటుంది అనమాట ఈ ఫ్రై. అందుకని మీ ఆప్షనల్ అది. ఎక్కువ రోజులు ఉండాలనుకుంటే ఆనియన్స్ వేసుకోకండి, ఒక టూ త్రీ డేస్ చాలు అనుకుంటే ఆనియన్స్ వేసుకోండి. ఒకవేళ ఒక పది రోజు పదిహేను పది రోజులు వారం రోజులు కావాలంటే మీరు ఆనియన్స్ వేసుకోవద్దు అనమాట. అప్పుడైతే నిలవ ఉంటుంది బాగా. లేదా మంచిగా గోల్డెన్ ఫ్రై కావాలన్నమాట, గోల్డెన్ కలర్లో ఫ్రై కావాలి ఫస్ట్ అయితే. ఇవైతే మంచిగా బ్రౌన్ కలర్ అయినాయన్నమాట, గోల్డెన్ బ్రౌన్ కలర్ ఉల్లిగడ్డలు అయితే మనమైతే నేను అల్ల మనమైతే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ చేసుకోవద్దు, ఓన్లీ ఎల్లిపాయలు నేను రోట్లో దంచుకున్నాను అనమాట. అదే పేస్ట్ చేస్తున్నా, ఎందుకంటే ఎల్లిపాయల ఫ్లేవర్ బాగుంటుంది, ఎల్లిపాయ కారం అన్నట్లా ఉంటుంది అనమాట. దీంట్లో కారం వేసుకుని దంచి దీంట్లో వేస్తే అదే ఎల్లిపాయ కారం. మేమైతే అట్లా వేయలేదు, కాకపోతే ఇట్లా వేస్తున్నా ఎల్లిపాయలు సపరేట్గా, కారం సపరేట్గా ఇట్లా వేసుకొని మంచిగా ఫ్రై అయ్యేలా కలపాలన్నమాట దీన్ని కూడా.
ఇట్లా కలుపుతూనే అది ఫ్రై అవుతూనే ఉంటుంది. మనం పసుపు వేసుకోవాలి. పసుపు పసుపు కూడా వేసుకొని మంచిగా కలపాలి. ఇలా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచాలన్నమాట. ఫైవ్ మినిట్స్ తర్వాత ఉప్పు కారం అన్నీ వేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ అయితే వే వేగాలి మంచిగా, పచ్చి వాసన పోవాలి, వాటర్ వాటర్ అంతా పోవాలి పచ్చి వాసన అది. ఇది మనం మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవద్దు. ఎల్లిపాయలు అనేది ఇట్లా కచ్చపచ్చగా దంచుకోవాలి కోర్సుగా. మెత్తగా వేసి అది టేస్ట్ మొత్తం మళ్ళీ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడైతే ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయింది. మనం ఉప్పు కారం అవన్నీ వేసుకోవాలన్నమాట. కారము ఒక టూ స్పూన్స్ వేస్తున్నా. ఉప్పు వచ్చేసి ఒక one spoon one and half వేద్దాం. ధనియాల పొడి ఒక స్పూన్ వేస్తున్నా అనమాట. ఈ మూడు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనము కాకరకాయలు వేసిన తర్వాత కూడా వేయొచ్చు, కానీ ఒక కాకరకాయ అంటుంది ఒక కాకరకాయ అంటుంది అని చెప్పేసి ఇట్లా వేస్తున్నా నేను. ఇట్లా వేసి కలుపుకొని ఒక టూ మినిట్స్ ఉంచాలి. కారం కూడా దాని స్మెల్ పోవాలి కదా, పచ్చి వాసన పోవాలి. ఆ స్మెల్ పోయినాక మనమైతే ఈ కాకరకాయలు వేసుకోవాలన్నమాట. ఇది చూడండి, ఆయిల్ బయటకు వస్తుంది. స్మెల్ పోగానే ఇట్లా ఆయిల్ బయటకు వస్తుంది. ఇప్పుడైతే ఈ పచ్చి వాసన కూడా పోయింది. ఒక టూ మినిట్స్ అవుతుంది అనమాట. ఇట్లా పోగానే మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయలు ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. ఇది ఎక్కువ టైం ఏం పట్టదండి. కాకరకాయలు ఫ్రై చేసుకున్నాం అంటే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఈజీ, కాకపోతే కాకరకాయలు ఫ్రై చేసుకోవడం ఒక్కటే కొంచెం కొంచెం టైం పడుతుంది అంతే. ఇట్లా వేసుకొని మంచిగా కలిపేయాలి అంతే. కలిపి ఒక టూ మినిట్స్ ఉంచితే అయిపోయి. ఏముంది, కాకరకాయలు అన్నిటికీ ఉప్పు కారం పెడితే అయిపోతుంది. ఎమ్మట తిన్నదానికంటే ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ ఉంచుకొని తినొచ్చు. లేకపోతే ఒక నైట్ మొత్తం ఉంచినా బాగానే ఉంటుంది. ఎందుకంటే మనం ఆనియన్స్ ఇదంతా పడుతుంది కదా. మ్యాక్సిమం మంచిగా ఫ్రై అయినా కాబట్టి ఒక వన్ అవర్ చాలు, వన్ ఆర్ టూ అవర్స్ చాలు మనం తినడానికి. ఇవన్నీ కలుపుకొని ఒక టూ మినిట్స్ ఉంచితే అయిపోయాయి మన kakarakaya fry. చెప్పాను కదా, నిల్వ ఉండాలంటే ఆనియన్స్ వేసుకోకండి, ఒక వారం పది రోజులు నిల్వ ఉంటుంది. ఆనియన్స్ వేసుకున్నా కూడా ఇది చలికాలం కాబట్టి ఒక టూ టు త్రీ డేస్ అయితే పక్కా ఉంటుంది, అస్సలు ఖరాబ్ కాదు.
టూ మినిట్స్కి అయితే మన kakarakaya fry అయితే ఇంత మంచిగా అయింది అనమాట. super ఉంది. స్మెల్ ఫోన్లోకి వచ్చి అయితే అసలు టెంప్ట్ అయిపోతారు చాలా మంది, అంత బాగా వస్తుంది స్మెల్ ఎల్లిపాయల ఫ్లేవర్తో. ఇదిగోండి, చాలా బాగా అయింది ఫ్రై అయితే. ఇదే మన నా స్టైల్లో kakarakaya fry. Bye bye.